మామ మనమైతే పెద్దపల్లికి అయితే వచ్చినాం మామ, శ్రీ విఘ్నేశ్వర అగ్రికల్చర్ డ్రోన్స్ వాళ్ళ దగ్గరికి. వీళ్ళైతే దసరా ఆఫర్ అయితే పెట్టారు అనమాట, విజయదశమి ఆఫర్ అన్నట్టు. ఆఫర్ ఏంది, ఆ కథ ఏంది తెలుసుకుందామని అయితే వచ్చేసిన నేను. వీళ్ళైతే ఎక్సైట్ డ్రోన్ ఆఫర్ పెట్టిరంట వీళ్ళు. ఆఫర్ ఏందో తెలుసుకుందాం పోయి అయితే. వీళ్ళైతే దసరా ఆఫర్ ఒక నైన్ డేస్ అయితే ఉంటుందని చెప్పారు. మనమైతే షాప్ దగ్గరికి అయితే వచ్చినాం. లోపల అన్న దగ్గర పోయి మాట్లాడి తెలుసుకుందాం అసలు ఆఫర్ ఏంటిది, ఏ డ్రోన్ ఇస్తారు, ఎన్ని బ్యాటరీలు సెట్లు ఇస్తారు అనేది ముచ్చట. నేను కొన్ని కొన్ని వీడియోలలో ప్రైస్ చెప్పలే కదా, ఈరోజు ప్రైస్ కూడా ఏర్పడుతుంది. ఆ ప్రైస్ ఎంత ఉండే, ఇప్పుడు వీళ్ళు ఆఫర్లు ఎంత ఇస్తారు, ఏ నాజిల్స్ వస్తాయి, ఎన్ని బ్యా ఎన్ని సెట్ల బ్యాటరీలు వస్తాయి అయితే లోపల అయితే మాట్లాడుకుందాం. ఇలా షాప్ అయితే పెద్దపల్లి హైవేలు ఉంటుంది, పెద్దపల్లి నుంచి గోవర్కన్ పోంగా. మీకైతే డ్రోన్స్ అయితే పెట్టి కనిపించినాయి కదా, ఆల్రెడీ ఆఫర్తోనైతే ఆ సెట్కు సెట్ ఇచ్చేస్తారు. ఈ ఆఫర్ ఏంది, ఈ కథ ఏందని అన్నతో నేను మాట్లాడిన తర్వాత మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒకవేళ మీకు వీలుంటే తీసుకోవాలన్నా అనుకో, ఈ ఆఫర్ ప్రైస్లో తీసుకోవచ్చు అనమాట. మామ అన్నతోనే దీనిసేపు మాట్లాడినా, ఈ డ్రోన్ ఏంది, దీని కథ ఏంది, దీనిలో వీళ్ళు ఆఫర్ ఏం పెట్టిరని అయితే అన్న అయితే ఒక హాఫ్ అన్ అవర్ నాకైతే మంచి ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఈ ఆఫర్ ఏంది మన వాళ్ళకు కూడా చెప్పు తమ్ముడు అని అయితే చెప్పిండు అనమాట నాతోనైతే. నేనైతే ఒకసారి మీకే చెప్తా ఆఫర్ ఏంది అనేది. మామ ఇదైతే ఎక్సైట్ ఎక్సాకాప్టర్ డ్రోన్ మామ. ఈ డ్రోన్తో పాటు మూడు సెట్ల బ్యాటరీలు, ఒక ఫాస్ట్ ఛార్జర్, మళ్ళీ సెంట్రిఫ్యూజల్ నాజిల్స్. ఇగో ఇగో కనబడ్డా ఈ సెంట్రిఫ్యూజల్ నాజిల్స్, మళ్ళీ ఇగో ల్యాండింగ్ గేర్లు కూడా. ఇగో ఇక్కడ ల్యాండింగ్ గేర్లు కనబడుతున్నాయి కదా, ఈ ల్యాండింగ్ గేర్లతో పాటు నాలుగు ల్యాండింగ్ గేర్లు ఇస్తారనమాట. దీని ఆఫర్ ప్రైజు, రెగ్యులర్ ప్రైజు రెండు చెప్తే మీరు మీకు ఈ వీడియో అయితే పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడుర్రి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆఫర్ ప్రైస్ చెప్తా, రెగ్యులర్ ప్రైస్ చెప్తా. ఈ ఆఫర్ ప్రైస్ కూడా ఎన్ని రోజులు ఉంటుందో కూడా చెప్తాను నేను మీకైతే. వీడియో లోపలికైతే వెళ్ళిపోదాం ఇక మనం. ఈ ఎక్సైట్ డ్రోన్ అని చెప్పినా మామ, ఇదైతే పన్నెండు లీటర్ల వాటర్ కెపాసిటీతో నచ్చేస్తుంది. దీన్ని కూడా స్ప్రెడర్ కూడా వేసుకోవచ్చు. కానీ అన్నోళ్ళు మాత్రం మనకి ఏం చెప్తారంటే మీరైతే ఈ లిక్విడ్ ఎక్కువ ప్రిఫర్ చేయమని చెప్తారు అన్నోళ్ళు అయితే. అందుకే మీకు ఈ డ్రోన్ కూడా మొత్తం చూపెడతానా మామ. ఇందులో టీ ట్వెల్వ్ రిమోట్ కూడా వస్తుంది మామ. టీ ట్వెల్వ్ రిమోట్ కూడా మీకు నేను చూపెడతా. ఈ రిమోట్లు కూడా రెండు రకాలు ఉంటాయి మామ, కానీ అన్నోళ్ళు ప్రిఫర్ చేసేది మనకు రైతుకు అనుకూలంగా ప్రిఫర్ చేసే రిమోట్. ఇది చూసినావా, దీనికి స్క్రీన్ రాదు. అందరూ ఏం చెప్తారంటే ఎక్కువ స్క్రీన్ వచ్చేది తీసుకోరని చెప్తారు. ఈ స్క్రీన్ రాని ఎందుకు చెప్తారో కూడా నేను చెప్తాను అనమాట. వీళ్ళు ఎట్లా చెప్తారంటే రైతుకు లాభం కలిగే తీరు చెప్తారనమాట. ఈ స్క్రీన్ వచ్చింది వీళ్ళకే ప్రాఫిట్ ఉంటుంది తీసుకోమని అంటే, కానీ ఏంటంటే మనోళ్ళు రైతు నష్టపోవద్దని ఆ స్క్రీన్ కంటే ఇదే ప్రిఫర్ చేయమంటారు. ఆ స్క్రీన్ తోటి స్క్రీన్ కొంచెం కొన్ని రోజుల లైట్ డిమ్ అవుడు కానీ అదొకటి చిన్న చిన్న పంచాయతీలు ఉంటాయని అన్నోళ్ళు అయితే ఈ రిమోట్ను ప్రిఫర్ చేస్తారన్నమాట. ఇంతే కాకుండా దీంట్లో మీకు ఎన్ని సెట్ల బ్యాటరీలు మీకు నేను చూపెడతా ఆగుర్రు ఒకసారి. మూడు సెట్ల బ్యాటరీలు, ఈ ఒక్కొక్క బ్యాటరీ దాదాపు మూడు నుంచి నాలుగు ట్యాంకులు వస్తాయని చెప్తారు అన్నోళ్ళు అయితే. కానీ అది కూడా రెండు తీర్లు ఉంటుంది మా. ఒకటి ఎక్స్పీరియన్స్డ్ పైలట్ ప్లే అయితే ఒక తీరు వస్తుంది, మన లెక్క కొత్త వాళ్ళు ఇప్పుడు నాకేం నడపరాదు నార్మల్గా నేను చూస్తానా ఎప్పుడో ఒకసారి ఫ్లై చేసేటోనికి ఒక తీరు వస్తుంది అనమాట. వీళ్ళు చెప్పేది మూడు నుంచి నాలుగు ట్యాంకులు మాత్రం వస్తాయని చెప్తారు. అది ఎక్స్పీరియన్స్డ్ కొట్టిన వాళ్ళు వేరే ఉంటుంది, నార్మల్ కొట్టేవాళ్ళు వేరే ఉంటుంది. చూసిరా, twenty two thousand m A h fast charging బ్యాటరీలు అనమాట ఇవి. డైరెక్ట్ పదహారు నుంచి ఇరవై నిమిషాలల్లో బ్యాటరీ ఫుల్ అయిపోతుంది. ఒక బ్యాటరీ, రెండు బ్యాటరీ, మూడు బ్యాటరీలు, మూడు బ్యాటరీలు ఈయనే పెట్టేసి ఉన్నాయి అనమాట మామ. దీంతో పాటు మనకు ఈ డ్రోన్కి ప్రొపెల్లర్స్ అత్తే చూసినావు కదా, ఎన్ని ప్రొపెల్లర్ సెట్లు మీకు చెప్తా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఇగో ఈ ఆరు సెట్ల ప్రొపెల్లర్స్ కాక మళ్ళీ మూడు సెట్ల ప్రొపెల్లర్స్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తారు వీళ్ళు. అంటే రైతుకు కొంచెం కాంప్లిమెంటరీ లెక్క అనమాట. దీంతో పాటు మీకు ల్యాండింగ్ గేర్ కూడా చూపెడతా అని చెప్పినా కదా, ఇగో ఈ ల్యాండింగ్ గేర్లు, ఇది నాలుగు ల్యాండింగ్ గేర్లు అయితే ఫ్రీగా ఇచ్చేస్తారు మీకు. ఇంతకుముందు నేను సెంట్రిఫ్యూజల్ నాజిల్స్ అని చెప్పినా కదా, ఆ సెంట్రిఫ్యూజల్ నాజిల్స్ కూడా పెడతా. అసలు దీంతో పాటు సెంట్రిఫ్యూజల్ నాజిల్స్ రావు డ్రోన్ తీసుకోగా, కానీ ఇప్పుడైతే వీళ్ళు ఈ ఆఫర్ పరంగా సెంట్రిఫ్యూజల్ నాజిల్స్ కూడా ఇచ్చేస్తారు. ఈ సెంట్రిఫ్యూజల్ నాజిల్స్కు నార్మల్ నాజిల్స్కు డిఫరెన్స్ ఏంటి ఉంటుందో నేను పాత వీడియోలో మీకు చాలా చెప్పిన. కానీ ఈ సెంట్రిఫ్యూజల్ నాజిల్స్ రైతులు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కొట్టించుకోనికి, ఎందుకంటే మందు మంచిగా పడడం కానీ మందు మంచిగా వైడ్ రేంజ్లో చూపెడుతుంది రైతుకు కూడా. అందుకే వీళ్ళు సెంట్రిఫ్యూజల్ నాజిల్స్ ప్రిఫర్ చేస్తారు. కొత్తగా వచ్చేటోళ్ళకి కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ లెక్క ఉంటుందని ఈ సెంట్రిఫ్యూజల్ నాజిల్స్ కూడా అందరికి ఇచ్చేస్తారన్నమాట. దాదాపు దీని కాస్ట్ అన్నోళ్ళు చెప్పిన ప్రకారంగా మాత్రం పదిహేను నుంచి పద్దెనిమిది వేల వరకు కాస్ట్ ఉంటుంది అని చెప్పిండు అన్నోళ్ళు కూడా. ఇది రెండు నాజిల్స్ ఇస్తారు మామ, ఇటోటి ఇటోటి పెట్టుకోవచ్చు మనం నాజిల్స్ను. ఇది కొడతాను మాత్రం వేరే కనబడుతుంది. మీరు రైతులను కూడా ఎవరన్నా అడిగి కూడా తెలుసుకోండి. ఈ సెంట్రిఫ్యూజల్ నాజిల్స్ దాకా ఇంకొక టూ టైప్స్ నాజిల్స్ ఉంటాయి మామ. ఒకటి స్ట్రేట్ టైప్ నాజిల్స్, ఇగో ఈ రెగ్యులర్ వాడేటి. ఇంకోటి వై షేప్ నాజిల్స్ కూడా ఉంటాయి. ఇంకో ఇది వై షేప్ నాజిల్స్, వీటికంటే బెటర్ బెటర్ ఉంటుంది. ఇవి బెటర్మెంట్గా చూపెడతాయి అనమాట. రైతు కూడా రైతుకు బర్ర బర్రన వస్తుంది ఇది చూపెడితే. దీంతో స్ప్రే చేసి దీంతో స్ప్రే చేసి మీకు డిఫరెన్స్ కూడా ఈజీగా ఏర్పడుతుంది అనమాట. మామ ఇల్లనే మీకు ఇంకొక ఛార్జర్ మాత్రం అప్గ్రేడ్ చేసిర్రు వీళ్ళు. పాత ఛార్జర్తో పోల్చుకుంటే కొత్త రకం ఛార్జర్ అయితే పట్టుకొచ్చిర్రు. ఈ charger three thousand watts output ఇస్తుంది మామ. ఛార్జర్ స్పెషాలిటీ గురించి చెప్పినా కదా, ఈ ఈ ఛార్జర్లో ఇంకొక స్పెషాలిటీ ఉన్నది మామ. ఏంటంటే ఇప్పుడు మనం twenty two thousand m A h battery charge చేస్తున్నాం కదా, ఈ twenty two thousand m A h battery కాకుండా రానున్న రోజులలో ఒక వీళ్ళు థర్టీ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ తీసుకొచ్చిన, thirty five thousand m A h battery తీసుకొచ్చిన, దీనికి ఆ థర్టీ ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీని కూడా ఛార్జ్ చేసే సత్తా దీంట్లో ఉంటుంది మామ. అన్నోళ్ళు అయితే చెప్తారు ఉంటుందని. ఇది ఎట్లా అంటే అంతకుముందు పాత ఛార్జర్లు ఇట్లుండే తెలుసా నాకు తెలిసినంత వరకు అయితే. ఇప్పుడు మనం ఒక బ్యాటరీని ఛార్జింగ్ పెట్టి పక్క పెడతాం కదా మామ, ఒకవేళ కరెంటు పోయి వచ్చిన తర్వాత మళ్ళీ పోయి ఛార్జర్ను ఆన్ చేసుకోవాల్సిన అవసరం ఉండే. కానీ ఈ ఛార్జర్లు అవసరం లేదు ఇట్లా ఆన్ చేసుకోండు. ఎందుకంటే మీరు ఒకసారి పవర్ పోయి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఛార్జ్ అవ్వడం మొదలవుతుంది. మళ్ళీ ఆటో కట్ పవర్ ఆప్షన్ కూడా ఉన్నది దీనికి. అంతకుముందు ఛార్జర్లలో ఎట్లుండే అంటే ఒకవేళ ఛార్జింగ్ బ్యాటరీ ఫుల్ అయినా కానీ ఆటో కట్ కాకపోయేది. ఈ ఛార్జర్లలో ఎట్లుంటుంది అంటే మీకు ఒకవేళ బ్యాటరీకి ఇట్లా ఒక ఇరవై నిమిషాల తర్వాత ఫుల్ అయింది అనుకో, దానికి అదే ఆటో కట్ అయిపోతుంది అన్నమాట. అందుకే వీళ్ళు ఈ కొత్త చార్జ్ కొత్త రకం ఛార్జర్ని కూడా ఇంట్రడ్యూస్ చేసిర్రు. దాదాపు ఈ ఛార్జర్ కాస్ట్ ఒక thirty five to forty thousand వరకు అయితే ఉంటుందని చెప్పారు అన్నోళ్ళు అయితే. నేను చెప్పిన ప్రైజ్లన్నీ నేను తెలుసుకునే అన్నోళ్ళు చెప్పిన మా ఇయే ఎగ్జాక్ట్ ప్రైజ్లు అని చెప్తలేను. ఒక ఆఫర్ ప్రైస్ మాత్రం ఎగ్జాక్ట్. ఇప్పుడు మీకు ఆఫర్ ప్రైస్ కూడా చెప్తా, అసలు ప్రైస్ ఎంత ఉంటుంది, ఆఫర్ ప్రైస్ ఎంత ఉంటుంది అనే ముచ్చట కూడా చెప్తా అన్నమాట. దీనికి యాక్చువల్ ప్రైస్ నాలుగు లక్షల నుంచి నాలుగు లక్షల పదివేల వరకు అయితే అన్నోళ్ళు అని చెప్తారు. కానీ ఇప్పుడు మన వాళ్ళు కొంచెం ఎంకరేజ్మెంట్ దసరా ఆఫర్ కింద ఇంట్రడ్యూస్ చేసిన ప్రైస్ ఏంటంటే మూడు లక్షల డెబ్బై వేలకైతే ఇంట్రడ్యూస్ చేసిర్రు మామ. పెద్దపల్లి విఘ్నేశ్వర బ్రాంచ్లను అడిగిన వాళ్ళ నెంబర్లు అయితే కింద ఇచ్చేస్తా, మీరు కావాలంటే పెద్దపల్లి బ్రాంచ్లను అయినా అడగండి, కరీంనగర్ బ్రాంచ్లను అయినా అడగండి. మామ నేను మిమ్మల్ని వీళ్ళ దగ్గర తీసుకో అని చెప్తలేను మామ, మీరు బయట రైతులను అడిగి తెలుసుకోండి. మళ్ళీ ఇంకా వేరే కొన్ని కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి కదా, ఆ బ్రాండ్స్ కూడా కంపేర్ చేసుకొని మీరు తీసుకోండి. దాదాపు వీళ్ళకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక పరంగా మొత్తం ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు బ్రాంచీలు ఉన్నాయి మామ. ఇరవై ఆరు ఇరవై ఏడు బ్రాంచీలు అంటే చిన్న ముచ్చట కాదు. నేను అందుకే గిన్నిసార్లు మిమ్మల్ని తీసుకోండి తీసుకోండి అని నేను చెప్తలేను. మీరు ఒక్కసారి పెద్దపల్లికి రండి, వచ్చిన తర్వాత వీళ్ళ వీళ్ళతో మాట్లాడుర్రి, మాట్లాడి మళ్ళీ కరీంనగర్ పోర్రి, వాళ్ళతో మాట్లాడుర్రి. మీకు ఎక్కడ మంచిగా అనిపిస్తే అక్కడనే తీసుకోర్రి. మళ్ళీ మీరు రైతుల ఫీడ్బ్యాక్ తీసుకోర్రి. నా ఛానల్లో నేను చాలా వరకు రైతుల ఫీడ్బ్యాక్ ఎక్కువ అప్లోడ్ చేస్తా అంట మామ. నేనున్నది వీళ్ళకు ప్రాఫిట్ చేస్తాను కాదు మామ, మీకు రైతులు, మనం రైతులం కాబట్టి మన అందరికీ ఉపయోగపడాలని ఒక వీడియో చేస్తానే ఉద్దేశం మీద వీడియో చేస్తానా మామ. మీకు ఇంకోటి ఎప్పుడు నేను మర్చిపోయినా, వీళ్ళ సర్వీస్ కూడా జబర్దస్త్ ఉంటుంది. మీరు ఇవన్నీ నేను ఎప్పుడు కాదు మామ, మీరు ఫస్ట్ ఒకసారి వీళ్ళకి వచ్చి చూసి మీ దగ్గర ఎవరి దగ్గర నన్ను రైతుల నెంబర్లు ఉంటే కనుక్కోండి. మీరు బాధ్యతగా వీళ్ళ దగ్గరకు వచ్చి అడుగురు డైరెక్ట్, మీ రైతుల నెంబర్ మాకు ఇర్రి, నేను మాట్లాడుకుంటా. వాళ్ళు ఒక బుక్ ముందటే ఇస్తారు, ఆ బుక్లోకి వెళ్ళి మీకు నచ్చిన నెంబర్ తీసుకొని వాళ్ళకి ఫోన్ చేయరు. ఒక వంద మంది నెంబర్ ఇచ్చినప్పుడు వంద మంది కాల్ అయితే ఫోన్ చేసి చెప్పలేరు కదా మాది మంచి ప్రోడక్ట్ అని చెప్పమని. ర్యాండమ్ ఒక ఐదారు నెంబర్లు తీసుకొని వాళ్ళకి కనుక్కొని కావాలంటే ఆ రైతు దగ్గరికి పోయి మాట్లాడిన తర్వాతనే తీసుకోర్రి. అట్లా నేను చెప్పేది. మరిగా ఈ ఆఫర్ ప్రైస్ అయితే మీకు నేను క్లారిటీ ఇచ్చిన అనుకుంటానా. అసలు ప్రైస్ నాలుగు లక్షల పదివేలు, ఆఫర్ ప్రైస్ మూడు లక్షల డెబ్బై వేలకి అయితే వీళ్ళు ఇచ్చేస్తారు మామ. ఈ ఎక్కువ రోజులు ఉండే ఆఫర్ కూడా ఒక తొమ్మిది రోజులే ఉంటుంది దసరా ఆఫర్ కిందట. ఆ స్టాక్ కూడా ఎక్కువ లో మామ, నేను చూసిన. ఇది కూడా ఒకటే డ్రోన్ ఉన్నది నేను వచ్చే వరకు, మళ్ళీ ఇంకా షిప్పింగ్ కావాలి, మళ్ళీ అసెంబ్లీ చేయాలి. దాదాపు ఇవరకు ఒక పది పదిహేను డ్రోన్లు అయితే సేల్ అయిపోయినాయట ఈ దసరా ఆఫర్ కిందనే. స్టాక్ అయిపోతా అంటే తెప్పిస్తా అంటారులే, కానీ ఈ తొమ్మిది రోజులు అయిపోయినాయి అనుకో మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఈ తొమ్మిది రోజులు దాదాపు ఒక నలభై నుంచి యాభై వేలు మీరు సేవ్ చేసుకుంటారు. మీకు ఒకవేళ డ్రోన్ తీసుకునే ఆలోచన ఉంటే ఇట్లా మామ. నేను ఈ డ్రోన్ గురించి మీకు అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినా అని నేను అనుకుంటానా, ఎందుకంటే నేను ఈ ఫ్లయింగ్ చూపెట్టచ్చు, చూప ఎందుకు చూపెడతలే అంటే అంతకుముందు మీరు చాలా వీడియోలో చూసారు, ఆ వీడియో కూడా చాలా లెంత్ అయిపోతుంది, మీకు కూడా బోర్ కొడుతుంది. అందుకే నేను ఫ్లయింగ్ ఏం చూపెట్టట్లేదు, ఓన్లీ ఆఫర్ ప్రైజ్. మళ్ళీ నేను ప్రతి వీడియోలో చెప్పలేదు ప్రైజ్ ఎంత ఇది ఎంత అని. మీరు ఎప్పుడైనా షోరూమ్కే రమ్మని చెప్పినా, కానీ ఈ వీడియోలో మొత్తం ప్రైజ్ కూడా చెప్పేస్తాను. ఈ వీడియో తర్వాత కూడా నేను ఒక రైతు దగ్గర పోయి రైతుతో వీడియో చేస్తాను అనమాట. అది మన సబ్స్క్రైబరే డ్రోన్ తీసుకున్నాడు, డ్రోన్ నడిపించుకుంటాడు. మన సబ్స్క్రైబర్లు చాలా మంది తీసుకున్నారు, అందులో ఒకళ్ళ దగ్గరికి అయితే నేను ఇయ్యాల పోయి ఒక షార్ట్ వీడియో చేస్తా. వీళ్ళకి బెనిఫిట్ కాదు, మీకు బెనిఫిట్ చేస్తానికి వాళ్ళతో వీడియోలు చేసేది. ఈ ఫుల్ వీడియో వచ్చే ముందే షార్ట్ వీడియో మీరు ఆల్రెడీ చూసి ఉంటారు నాకు తెలిసి. రైట్ మామ, మరిగా ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామ. మామ మీరైతే ఫస్ట్ ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాతనే కంపేర్ చేసుకొని తీసుకోర్రి. పోయి ఎక్కడ మీరు గుడ్డిగా నమ్మి తీసుకోమని చెప్తలేను, ద బెస్టే నేను చెప్తా, మీరు కంపేర్ చేసుకోరు ఫస్ట్, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు మీకు. ఇక ఛార్జర్ తోటి ప్రతి ఒక్క బ్యాటరీ ఛార్జ్ చేసుకోవచ్చు మామ. బిఎ బిఎంఎస్ బోర్డు ఉన్న బ్యాటరీ అయినా ఛార్జ్ చేసుకోవచ్చు, వితౌట్ బిఎంఎస్ బోర్డు లే లేని బ్యాటరీ అయినా ఛార్జ్ చేసుకోవచ్చు.